ఆగనంత ప్రార్థన చేసిన అనుభవాలు ఉన్నాయి, మనకు లేకపోలేదు. చాలా ప్రార్థన చేద్దాం అనుకుని కూర్చుని ఏదో కొద్ది మాటలతో ముగించుకున్న అనుభవాలు కూడా లేకపోలేదు. ఇదంతా కూడా దేవుని యొక్క నడిపింపు అనేది మనం అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే అయినా పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతను చూచి సహాయం చేయడం అంటే అదే. మనకు తెలియకుండా ప్రార్థన విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది. అది ఆత్మ దేవుడు నడిపింపు అన్నమాట. అందుకే ఒక భక్తుడు అంటాడు, when you feel hard to pray you pray, when you feel hard to pray you pray అంటాడు. ప్రార్థన చేయడం ఎప్పుడు కష్టమవుతుందో అప్పుడే ప్రార్థన చేయి అంటాడు. అయితే దేవుడు మనకిచ్చిన ప్రొవిజన్ ఏంటంటే, మన బలహీనతను చూసి మనకు సహాయం చేసే పరిశుద్ధాత్మను మనలో పెట్టాడు. ఎలాగూ ప్రార్థన చేయునో చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింపశక్యముగాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. అది వేకుజామున కావచ్చు, ఉదయం ప్రార్థనలో ఉన్నప్పుడు కావచ్చు, మధ్యాహ్నం ఆ లంచ్కి ముందో లంచ్ తర్వాతనో అలాగా రిలాక్స్ అయ్యేటప్పుడు కావచ్చు, లేక ఎవరూ లేనప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు బైబిల్ చదువుకుంటూ ప్రార్థన చేసుకుందామని అనుకున్నప్పుడు కావచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రయాణంలో కూడా కావచ్చు, ఉచ్చరింప శక్యముగాని మూలుగులు ప్రార్థనతో మన అంటే ఎలా చెప్పాలంటే భాషకు అందని భావాలతో, భాషకు అందని భావంతో మూలుగులు వస్తూ ఉంటాయి. ఇది ఎవరు చేసే పని అంటే నూటికి నూరు శాతం ఆత్మ ద్వారా జరిగే పని. నీకు ఈ అనుభవం ఉంది అంటే దేవుని కృప వలన దేవుని ఆత్మచేత ముద్రించబడ్డట్టే లెక్క.
కాబట్టి ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఆదరించాలని మనకివ్వబడిన పరిశుద్ధాత్మ, పాపమును గురించి నీతిని గురించి ఒప్పింప చేయాలని మనకివ్వబడిన పరిశుద్ధాత్మ దేవుడు, సర్వసత్యములోనికి ప్రతిరోజు నడిపించాలని మనకివ్వబడిన పరిశుద్ధాత్మ దేవుడు మరో విషయంలో సహాయం చేస్తున్నాడు. అదేంటంటే ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో ఆ ఆత్మ మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. ఉచ్చరింప శక్యముగాని మూలుగులు ఎవరివి? ఆ ఎక్స్ప్రెషన్ ఎవరి ద్వారా? నీ ద్వారానే. ఆ మూలుగులు ఎవరివి? నీ ద్వారానే వస్తున్నాయి మూలుగులు. అవి వస్తుంది, ఇస్తుంది ఎవరంటే ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నాడు. సోదరులారా, సోదరులారా, ఇటువంటి పరిశుద్ధాత్మ అనుభవం మనకు లేకపోతే మనం కరెక్ట్గా లేమని అర్థం, కనెక్షన్ లేదని అర్థం. నీకు దేవునికి కనెక్షన్ ఉంది అని చెప్పడానికి నీవు ఊహించని సమయంలో, ఊహించని విధంగా పరిస్థితులను బట్టు, సంభవిస్తున్న సంభవాలను బట్టు, ఇంట్లో పరిస్థితిని బట్టు, ఒంట్లో పరిస్థితిని బట్టు, సంఘం యొక్క స్థితి అర్థమవుతున్నప్పుడు, మనుషులు అర్థమవుతున్నప్పుడు ఎలా చేయాలి, ఏం చేయాలి ప్రభువా అని ఆలోచన వచ్చినప్పుడు, ఆయన వైపు చూస్తున్నప్పుడు ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో ఆ ఆత్మ తానే మూలుగులు వస్తున్నాయి అంటే ఆత్మదేవుడు నీ పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు అని అర్థం. ఒక ఆయన అంటాడు, విజ్ఞాపన ఒక మినిస్ట్రీ అంటాడు. ఈ నేటి దినాల్లో సువార్త ఆగిపోయిన ఈ దినాలు, వీధుల్లో సువార్త చెప్పడానికి భయపడిపోతున్న ఈ దినాలు, బహిరంగ సువార్తకి ధైర్యం చేయలేనటువంటి దినాలు, సువార్త విషయం. అలాగే సంఘం లోపలికి వచ్చిన లోకం, లోపలికి వచ్చి సంఘాన్ని పరిపాలిస్తూ పరిపాలించడానికి ప్రయత్నం చేస్తున్న లోకం, లోక తీరు, లోక మర్యాద ఒక ఆత్మీయంగా ఎదిగిన వ్యక్తికి అర్థమవుతున్నప్పుడు వాళ్ళ హృదయాల్లో నుండి ఏమొస్తాయి అంటే ఇటువంటి మూలుగులే వస్తాయి.
ఏంటి ప్రభువా ఈ సువార్త విషయం, ఏంటి ప్రభువా ఈ సంఘం విషయం, ఏంటి ప్రభువా ఈ వ్యతిరేకత, తిరుగుబాటుతనం, ఏంటి ప్రభువా చాలా గొప్ప విశ్వాసులు అనుకునేటువంటి వారు లోకంలో మునిగిపోయారు, ఏంటి ప్రభువా అని విపరీతమైన వేదన, బాధ దేవునాత్మ కలిగి ఉన్నావు కాబట్టి నీకు కలుగుతుంది. దానిలో నుండి భాషకు అందని భావంతో వస్తున్న మూలుగులున్నవే, అది ఒక అద్భుతమైన ప్రార్థన. అది ఎవరికి వినబడదు, అది ఒక దేవునికి వినబడుతుంది. కాబట్టి ఇటువంటి ప్రార్థన అనుభవం నీకుందా? ఉంటే మంచిది. It is a sign that you are having connection with the Lord. మనకొచ్చే మూలుగులు మనుషుల యొక్క ఇబ్బందులను బట్టి, మనుషులు పెట్టే శ్రమలను బట్టి రాకూడదు. మన మూలుగులు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో పెట్టిన భారాన్ని బట్టి వచ్చేదైతే అది మంచిది. కంటిన్యూషన్ మరియు అన్నాడు ఇరవై ఏడో వచనం, హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. ఈ వచనంలో మనం ఏమి నేర్చుకుంటామంటే అసలు అసలు విజ్ఞాపన చేస్తుందే ఆయన అన్నట్టుగా ఉంది. మీరు గమనించారా? హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. ఆయన చేస్తున్నాడు విజ్ఞాపన. అది ఎంత ఆశ్చర్యం! మన ప్రమేయం ఏమీ లేనట్టుగా ఉంది ఈ వాక్యాన్ని చూస్తున్నప్పుడు. అంటే నాకు ఇలా అనిపించింది, ప్రార్థన చేయటానికి ఇనిషియేషన్ చొరవ తీసుకుంటుంది కూడా ఆత్మదేవుడే. హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును.
ఆత్మ ద్వారా నడిపింపు ఏంటో, హృదయంలో ఏముందో అది ఆత్మదేవునికే తెలుసు. ఎలయనగా, ఎందుకంటే ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయడం దేవుని చిత్తం. అయితే ఆ పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తుంది ఎవరంటే ఆయనే. ఆయన దేవుని చిత్త ప్రకారము విజ్ఞాపన కూడా ఎలాగంట, దేవుని చిత్త ప్రకారము, మన ఇష్ట ప్రకారం కాదు. కొన్నిసార్లు మనం అనుకున్నవి ప్రార్థన చేయకుండా మనం అనుకున్నవి ప్రార్థనలో వస్తున్నాయి అంటే దాని అర్థం ఆయన చిత్తానుసారమైన ప్రార్థన మన నోట ఉంచుతున్నాడని అర్థం. కొన్నిసార్లు మనం అనుకున్నది చెయ్యకుండా మనం అనుకోనిది ప్రార్థన చేస్తున్నాము అంటే కొన్నిసార్లు ఆయనే తన చిత్త ప్రకారంగా మన చేత ప్రార్థన చేయిస్తున్నాడు అని అర్థం. ఇరవై ఏడు వచ్చిన రెండు విషయాలేంటి? ఒకటి, పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయడం ఆయన చిత్తమై ఉండగా అసలు ఆయనే దేవుని చిత్త ప్రకారం. అందుచేత నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా అద్భుతమైన విషయం కాదు. ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. ఇరవై ఏడవ వచనములో విశ్వాసులు పరిశుద్ధుల పక్షముగా విజ్ఞాపన, మన పక్షముగా మన స్థితిని బట్టి విజ్ఞాపన చేస్తున్నాడు. మరో తలంపు ఇరవై ఏడులో పరిశుద్ధుల పక్షమున కూడా విజ్ఞాపన చేస్తున్నాడు. అసలు ఈ పని చేస్తున్నంత ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. నిజంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుడెంతో కుమారుడెంతే, కుమారుడెంతో పరిశుద్ధాత్మ దేవుడంతే సమానత్వము కలిగిన గుణలక్షణాలలో ఆ సమానత్వము కలిగిన త్రిత్వములో ఒక వ్యక్తి అయిన పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు అనే సెన్స్ ఎంత అద్భుతమైన సంగతి. అనుదిన జీవితంలో మనకు అసలు ఆ సెన్స్ ఉందా అనేది ప్రశ్న. అనుదిన జీవితంలో మనకు అసలు ఆ సెన్స్ ఉందా? తండ్రి, కుమారుని, పరిశుద్ధాత్మ త్రిత్వములో ఒక వ్యక్తి అయిన పరిశుద్ధాత్మ దేవుడు మనలో మూలుగులతో కూడిన విజ్ఞాపన మన కొరకు చేయిస్తున్నాడు. పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన మన చేత చేయిస్తున్నాడు. ఇది చేయిస్తున్నంత ఆత్మదేవుడు. ఎందుకంటే ఆయనకు మన బలహీనత తెలుసు. మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. మనం చెయ్యలేమని, మనం అర్థం చేసుకోలేమని, మనం మోకాళ్ళు ఊనడమే తరువాయి, ప్రార్థన చేద్దామని కూర్చోవడమే తరువాయి. ఒక డెసిషన్కి వచ్చాము అంతే, ప్రార్థన చేయాలి ఈరోజు, ప్రార్థన చేసుకోవాలి ఈరోజు అని కూర్చున్నావో తెలియదు, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఆ కార్యాన్ని ప్రారంభిస్తుంది. ఎంత అద్భుతమైన సంగతి. కాబట్టి ఇప్పుడు ఇరవై ఎనిమిదవ వచనం, దేవుని ప్రేమించు వారికి. ఇది కొంత సపరేట్గా ఉన్నట్టుంది కానీ ఇది ఇంటర్లింక్, పై వచనాలకి ఇది ఇంటర్లింక్. అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. మరో మాట చెప్పాలంటే ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారు దేవుని ప్రేమిస్తారు. ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన మనము, మనకి ఆయనను ప్రేమించే మనసుంది, ప్రేమిస్తున్నాం. అది ఎంత ఎంత లెవెల్లో ప్రేమిస్తున్నాము అనేది ప్రక్కన పెడితే, ఆయన సంకల్పము చొప్పున మనం పిలువబడ్డాం, రక్షించబడ్డానికి పిలువబడ్డాం, ఆయన కుమారులు కుమార్తెలుగా కొనసాగడానికి పిలువబడ్డాం, ఆయన సేవ చేయడానికి పిలువబడ్డాం. మొత్తానికి ఆయన కృపతో జగత్తు పునాది వేయబడక ముందే ఆయన సంకల్పము చొప్పున మనము కుమారులుగా కుమార్తెలుగా ఉండడానికి పిలువబడ్డాం. పిలువబడిన మనము ఆయన్ని ప్రేమిస్తూ ఉండగా, ఆయన్ని ప్రేమిస్తూ ఉండగా రెండు జరుగుతాయి. పాజిటివ్ జరిగిద్ది, నెగిటివ్ జరుగుతాయి. మేలు జరిగిద్ది, కీడు కూడా జరిగిద్ది. ఆనందం ఉంటుంది, అవమానం ఉంటుంది, గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది, నిందలు అపార్థాలు ఉంటాయి, రెస్పెక్ట్ గౌరవాలు కూడా ఉంటాయి. ఆయన్ని ప్రేమిస్తూ, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన నీవు ఆయనను ప్రేమిస్తూ ఉండగా positive may be happen or negative may be happen. అన్నీ పాజిటివే ఉండవు, అన్నీ మేలులే ఉండవు, కీడు కూడా ఉంటది. ఆయనను ప్రేమించు వారికి మేలు కలుగుటకు సమస్తమును సమకూడి జరుగుతున్నవి. నీవు ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డావు, అది ఫస్ట్ స్టెప్. పిలువబడిన తర్వాత ఆయన్ని ప్రేమిస్తూ ఉన్నావు. ప్రేమిస్తున్న నీకు సమస్తము అంటే పాజిటివ్ అండ్ నెగటివ్, అది మేలైనా కీడైనా, అది ఏదైనా శ్రమైనా దుఃఖమైనా. ఈ సమస్తం అనే దానికి మనం ఏం చూడొచ్చు అంటే ముప్పై ఐదో వచనం, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపడేవాడు శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను. ముప్పై ఎనిమిదో వచనం కూడా, మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవి అయినను, రాబోవునవి అయినను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడి మరి ఏదైనను ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నారు. మళ్ళా దేవుని ప్రేమ వచ్చింది. దేవుని వైపు నుండి ప్రేమ ఉంది, మన వైపు నుండి దేవుని ప్రేమించటము ఉంది. నీవు దేవుని ప్రేమిస్తూ ఉంటే నీ పట్ల దేవునికున్న ప్రేమ ఏం చేస్తుంది? వీటన్నిటినీ మేలు కలుగుటకై సమకూడి జరిగిస్తుంది. అది అద్భుతమైన సత్యం. ఇప్పుడు క్రిస్టియన్ లైఫ్లో జరుగుతుంది అదే. ముప్పై తొమ్మిదో వచనం ప్రకారం దేవుడు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇరవై ఎనిమిదో వచనం ప్రకారం నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు. ఆయన నిన్ను ప్రేమిస్తుండగా, నువ్వు ఆయన్ని ప్రేమిస్తుండగా, నీవు ఆయన్ని ప్రేమిస్తుండగా, నీవు ఆయన్ని ప్రేమిస్తున్నప్పుడు వస్తున్న మేలులు కీడులు, గెలుపులు ఓటములు, నిందలు అపార్థాలు, వాటన్నిటిని మేలు కలుగుటకై సమకూర్చి జరిగించటం ఆయన ప్రేమలో ఒక భాగం. ముప్పై తొమ్మిదో వచనం చివరి, ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవు. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నీకు ఏర్పడిన లింక్ ఉందే, ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి దేవుడు నీ మీద చూపిస్తున్నాడే ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువ త్యాగాన్ని బట్టి, ఆయన యాగాన్ని బట్టి, ఆయన యొక్క ఆ ఆయన చెల్లించిన వెలను బట్టి నిన్ను అంగీకరించి నిన్ను ప్రేమిస్తున్నాడే. ఆ ప్రేమ ఏం చేస్తుందంటే సమస్తమును మేలు కలుగుటకై సమకూర్చి జరిగిస్తుంది.
Wonderful truth, it's a great mystery. అది దేవుని ప్రేమించు వారికి నీ వైపు నుండి, దేవుని ప్రేమ నుండి ఆయన వైపు నుండి, ఈ రెండు జరుగుతుండగా మన జీవితాల్లో సంభవించే ప్రతి పరిస్థితి కూడా మేలు కలుగుటకై సమస్తమును ఆయన సమకూడి జరిగిస్తూ ఉన్నాడు. ప్రాచీన ప్రతుల్లో క్రింద పుట్నోట్లో మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి అంటే intentionally he allowed the situations. యోసేపు నిందలలో తల్లిదండ్రుల సొంత అన్నదమ్ముల అసూయకు గురి అవడానికి దేవుడు అనుమతించాడు. అసూయ అనే గుంటలో అన్నదమ్ముల చేత పడవేయించాడు, అనుమతించాడు. అమ్మబడ్డాడు. యూదా ఇస్కరియోతు యేసు నమ్మినట్టు సొంత వారి చేత అమ్మబడ్డాడు. తర్వాత శోధించబడ్డాడు, అన్యాయంగా నిందించబడ్డాడు, చెరసాల్లో వేయబడ్డాడు. సమస్తము మేలు కొరకు సమకూర్చి జరిగించే దేవుడు. ఆయన జీవితంలో సంభవించిన ప్రతి విరుద్ధమైన సంగతులు, అన్యాయపు సంగతులు, అసూయ ద్వేషాలు, వార్వలేని తనాలు, ఏదో చేద్దామని శత్రువు తన మీద చేసిన ప్రతి ప్రయత్నాలు, కుయుక్తి, యుక్తి, చెరసాల, ఇనుము, ఇవన్నీ ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అవడానికి సమకూర్చి జరిగించాడు దేవుడు. Praise the Lord, praise the Lord. అవును సహోదరులారా, సహోదరులారా, ఎందుకు అంటే కారణం చెప్తున్నాడు. తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు. ఇది మరో సంగతి. ఇది చాలు ఈ మాటలు. మొదటిది, ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఎట్లనగా యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు. మనలో భాషకు అందని భావాల చేత ఉచ్చరింప శక్యని గాల మూలుగులు మనలో పెట్టి మన కొరకు, మన పక్షముగా, మన పరిస్థితులను బట్టి మూలుగులతో కూడిన ప్రార్థన ఆత్మదేవుడు మనకిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి భూమి మీదకు పంపించడంలో ఉన్న ఉద్దేశాల్లో మరొక ఉద్దేశం, క్రైస్తవ జీవితంలో ముందుకు వెళుతుండగా ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తుంది. రెండవదిగా పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చెయ్యాలి అనేది విశ్వాసి బాధ్యత అయితే, అది కూడా దేవుని చిత్త ప్రకారం ప్రార్థన చేయిస్తుంది కూడా ఆయనే. మూడవదిగా దేవుని ప్రేమిస్తున్నావు, నువ్వు ఆయన సంకల్పము చొప్పున పిలువబడ్డావు కనుకనే ఆయన్ని ప్రేమించాలన్న మనసు నీలో ఉంది, ప్రేమిస్తున్నావు, ప్రేమించకుండా ఉండలేకపోతున్నావు, వాక్యం చదవకుండా, వాక్యం వినకుండా, ప్రార్థన చేయకుండా ఉండలేకపోతున్నావు. నీలో పరిశుద్ధాత్మదేవుడు ఆ ప్రేమను పెట్టాడు. ఇన్ the same time ఆయన్ని ప్రేమిస్తూ ఉండగా నువ్వు ఊహించని సంఘటనలు నీలో జరుగుతూ ఉండగా నీ మీద ఆయనకున్న ప్రేమ చేత నీకు సంభవించే ప్రతి పరిస్థితిని మేలు కొరకై సమకూర్చి జరిగిస్తూ ఉన్నాడు. That's the wonderful thing. ఈ సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా లోతుగా మనము గ్రహించి ఇంత మంచి ప్రభువు పట్ల దేవుడిచ్చిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి బట్టి ప్రతిదీ మేలు కొరకే, మన ఎడల తనకున్న ప్రేమను బట్టి మేలు కొరకు సమస్తాన్ని జరిగించే ఈ గొప్ప ప్రభువుని మనం అపార్థం చేసుకోకుండా, సణక్కుండా, గొణక్కుండా అంటిల్ our death ఈ ప్రియ ప్రభువును ప్రేమించి ఆయన కొరకే జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నాకు, మీకు, అందరికీ సహాయము చేయును గాక. ఆమేన్, ఆమేన్.